నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Annamayya జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అమీర్ మాట్లాడుతూ పార్లమెంట్ సభకు ప్రధాని మోదీ తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నారని ఆయన ఆరోపించారు. రాజ్యాంగానికి అనుకూలం ఎవరో, వ్యతిరేకులు ఎవరో దీనిని బట్టి తెలుస్తుందని ఆయన చెప్పారు. ఒక రాజ్యాంగంలో భారతీయత లేదంటూ పంతొమ్మిది వందల యాభైలోనే ఆర్ఎస్ఎస్ చెప్పిందని, అలాంటి సంస్థ నుంచి ఉద్భవించిన బీజేపీ నేతల మాటలు ఎవరూ నమ్మే పరిస్థితిలో లేరని, ప్రజలంతా రాహుల్ గాంధీ వైపే ఉన్నారని నిన్న జరిగిన ఎన్నికలు రాహుల్ గాంధీ రుజువైందన్నారు. తాము హిందువులమని చెప్పుకుంటూ ఇరవై నాలుగు గంటలు విద్వేషం, హింస, అసత్యాలను ప్రచారం చేస్తున్న వాళ్ళు హిందువులే కాదని చెప్పడం కూడా నేరమా? దీన్ని వక్రీభావించి ప్రజల తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి ప్రచారం చేయడం మానుకుంటే మంచిదన్నారు. రాహుల్ గాంధీ డరోమత్ డరామత్ అంటూ ఇచ్చిన నినాదం సామాన్య ప్రజల్లో కూడా బలమైన చైతన్యం కలిగించిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఖాదర్ ఖాన్, షేక్ అమీర్ భాషా, చాంద్ భాషా, షేక్ నురుల్లా, సద్దాం, అంజం బాబా, సర్దార్ ఓవైజ్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న పార్లమెంట్లో జరిగినటువంటి అంశం నిమిత్తంలో రాహుల్ గాంధీ గారు వివిధ చిత్రపటాలను చూపిస్తూ ధర్మం వైపు నిలబడాలని, న్యాయం వైపు నిలబడాలని, అహింసను కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుందని, సర్వ మతాలు సా అలాగనే అన్ని యొక్క వర్గాలు కూడా మరి శాంతిని నెలకొల్పాలనేటువంటి ఉద్దేశంతో చూపిస్తున్నారని చెప్పి ఆయన చెప్పారు. అయితే ముస్ ఇందులో హిందువులు అని చెప్పుకునేటువంటి వాళ్ళలోని కొందరు శాంతి అని చెప్పాల్సినటువంటి సమయంలో మీరు మొత్తం హిందూ సమాజాన్నే నిందిస్తున్నారని చెప్పి మోడీ గారు మరి చెప్పడం హాస్యాస్పదంగా మారింది. రాహుల్ గాంధీ గారు చెప్తూనే ఉన్నారు, అయ్యా హిందూ సమాజం అంటే కేవలం వాళ్ళలో ఉండేటువంటి మీరు మాత్రమేనయ్యా, మిమ్మల్ని ఉద్దేశించి చెప్తే మీరు మొత్తం సమాజాన్ని అంటున్నారని చెప్పి అక్కడే చెప్పారు. కానీ సోషల్ మీడియాలో అలాగే వివిధ రకాలైనటువంటి మాధ్యమాలలో రాహుల్ గాంధీని కింద కించపరుస్తున్నారు అని మాధ్యమం ప్రసారం కావడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆయన చూపించినటువంటి చిత్రపటాలన్నింటిలో కూడా సమాజంలో శాంతి నెలకొల్పాలని, ధర్మం వైపు నిలబడాలని, న్యాయం గెలుస్తుందని, డరోమత్ డరావమత్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ గారి మాటల్లో ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదని, అందరికీ కూడా ఇంతవరకు గత పది సంవత్సరాలలో ఎక్కడా కూడా పార్లమెంటులో విపక్షం లేకుండా అధికార పక్షం మాత్రమే తమ యొక్క ఒంటెద్దు పోకడలతో ఎన్నో రకమైనటువంటి చీకటి చట్టాలను, ఎన్నో రకమైనటువంటి నిష్ప్రయోజనమైనటువంటి నిర్ణయాలను, దేశ అభివృద్ధిని, ఆర్థిక వ్యవస్థను, అలాగే వివిధ రంగాలను నాశనం చేసి నిర్వీర్యం చేసేటువంటి స్థితిలోనికి బీజేపీ పార్టీ తీసుకొని వచ్చింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిజమైనటువంటి ప్రతిపక్షంగా దేశంలో అవతరించింది. మోడీ గారు ఎద్దేవా చేస్తూ తొంభై తొమ్మిది స్థానాలు మాత్రమే రాహుల్ గాంధీకి వచ్చాయని చెప్పారు. అయ్యా, తొంభై తొమ్మిది స్థానాల్లో మేము పోటీ చేసింది కేవలం మూడు వందల ఇరవై ఎనిమిది స్థానాలకు మాత్రమే. ఆ మూడు వందల ఇరవై ఎనిమిది స్థానాలలో నిజముగా నీతి నిజాయితీగా పోటీ చేసి గెలుచుకున్నటువంటి స్థానాలు తొంభై తొమ్మిది అని మేము సగర్వంగా చెప్తున్నాం. అయితే మీరు పోటీ చేసినటువంటి స్థానాలలో ఇన్విజిలేటర్లు మీ వాళ్ళే, ఎగ్జాము కండక్ట్ చేసింది మీ వాళ్ళే. కనీసం విద్యార్థులు పరీక్ష రాసిన తర్వాత రివాల్యుయేషన్ కోసం కానీ లేకపోతే రీకౌంటింగ్ కోసం కానీ పెట్టుకుంటారు. ఆ దుస్థితిని కూడా ఇవ్వకుండా మరి ఓట్లు వేసినటువంటి పోలింగ్ ఓట్ల కంటే అధికమైనటువంటి ఓట్లు కొన్ని స్థానాల్లో వచ్చాయి, పోలింగ్ ఓట్ల కంటే తక్కువ ఓట్లు కౌంటింగ్లో కొన్ని స్థానాల్లో వచ్చాయి. మరి మీరు ఎన్ని మార్కులకు రాశారో కానీ మీకు వచ్చినటువంటి మార్కులను మీరే సరిచూసుకోవాలని మీకు మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. దేశంలో నిజమైనటువంటి బలమైనటువంటి ప్రతిపక్షంగా రాహుల్ గాంధీ ఉన్నారు. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా మేము రాయచోటి అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను.